నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చరిత్ర ఎరుగని అభివృద్ధి చేసి చూపిస్తున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై ఒకటవ డివిజన్ సంతోష్ నగర్లో ముప్పై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణానికి కోటంరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఒకటవ డివిజన్లో సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతమని, ఈ డివిజన్లో మంచినీటి సమస్య కోసం అంబాపురం, అక్కచెరువుపాడు ప్రాంతాలలో వాటర్ ట్యాంకుల నిర్మాణానికి కూడా అతి త్వరలో శంకుస్థాపనలు చేస్తున్నామన్నారు. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వందల కిలోమీటర్ల త్రాగునీటి పైప్లైన్లు అన్ని విలీన గ్రామాలలో నిర్మాణం చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, నెల్లూరు ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ బత్తల మంజుల, టీడీపీ నాయకులు బత్తల కృష్ణ, ముప్పై ఒకటవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు కూకటి హరిబాబు యాదవ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు తదితరులు పాల్గొన్నారు.
అటు సైడ్కి వెళ్దాం.
వస్తానన్నా. అన్న కొంచెం వెనక్కి రన్నా. అన్నా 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 అటు రన్నా. ఫోటోలు తీ, ఫోటోలు తీయలే. Sir sir.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఒకటో డివిజన్ ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు సిమెంట్ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. వేగవంతంగా పూర్తి చేసి నాణ్యతా ప్రమాణాలతో ప్రజలకు అందిస్తామని మాట ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై ఒకటో డివిజన్కి కేవలం ముప్పై ఒకటో డివిజన్కి ఖర్చు చేసిన నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్షరాల ఏడు కోట్ల రూపాయలని చెప్పని మీ అందరి ముందు కూడా తెలియజేస్తున్నాను. ఇది చరిత్ర ఎరుగని అభివృద్ధి. నెల్లూరు రూరల్ చరిత్రలో మీరు చాలా కాలంగా చూస్తూ ఉన్నారు. ఎంత అభివృద్ధి ఎప్పుడైనా ఎక్కడైనా సాధ్యమైందా? ఒక్కసారి ఆలోచన సాగించండి. ఇంకా రెండు సంవత్సరాలు పూర్తి కాల, రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే అక్షరాల ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ముప్పై ఒకటో డివిజన్ పేద కుటుంబాలు, సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఇంకా కూడా ఈ ప్రాంతాల్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా టైలర్స్ కాలనీ అడ్డ రోడ్లు కావచ్చు, టైలర్స్ కాలనీలో ఆ యొక్క డ్రైన్లు కాలువలు కావచ్చు, అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో నిధులు లభ్యతను బట్టి వాటిని కూడా పూర్తి చేసి అందిస్తానని చెప్పిన మాట ఇస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క డివిజన్లో మంచినీటి సమస్య పరిష్కారం కోసం దాదాపుగా ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రెండు వందల కిలోమీటర్లు వాటర్ పైప్ లైన్లు వేస్తూ ఉన్నాం. అందులో ఈ డివిజన్ కూడా ఉంది. అదే కాకుండా ఈ డివిజన్లో మంచినీటి సమస్య పరిష్కారం కోసం అంబాపురం, అక్కచెరువుపాడులో మంచినీటి ట్యాంకుల నిర్మాణానికి అతి త్వరలో మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇంకా కూడా ఏదైనా సమస్యలు ఉంటే, సూచనలు ఉంటే చెప్పాలని ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి అన్ని రకాల ప్రయత్నాలు చేసి అటు అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరి సహాయ సహకారాలతో, నెల్లూరు నగర మేయర్ అందరి సహాయ సహకారాలతో శక్తికి మించి అభివృద్ధి పనుల విషయంలో అన్ని రకాల ప్రయత్నాలు చేసి ప్రజలకు అందిస్తానని నా ఆలోచన, ఆకాంక్ష ఒకటే. ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే వ్యక్తి కాదు. ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ఎవరు ఫోన్ చేసినా స్పందించాలా, ఎవరు ఎక్కడ సమస్య ఉందన్నా అక్కడికి వెళ్ళి చేతనైతే పరిష్కారం చేయాలా, చేత కాకుంటే నా వల్ల కాదు అని చెప్పాలా. అంతిమంగా నెల్లూరు రూరల్ ప్రజలే కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఎలా ఉండాలంటే, శాసనసభ్యుడు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలియజేసుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ యొక్క ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు అర్హులకి అందించడం, అభివృద్ధి కార్యక్రమాలు సాధించడం, వీటన్నిటి కోసం కూడా కృషి చేస్తానని, అదేవిధంగా రాష్ట్రం గత ప్రభుత్వ విధానాలతో అస్తవ్యస్తంగా లోటు బడ్జెట్తో దారి తప్పిన తన సమర్థ పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని గాడిన పెడుతూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అందిస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అమరావతి లాంటి అద్భుత రాజధాని నిర్మాణం చేస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకోబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి సంపూర్ణంగా అండగా నిలవాలని చెప్పని రెండు చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ సెలవు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.